వస్తున్నారు, మరి ఏం ఎవరు రావట్లేదని టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు.
సార్, జనం అంటే జగన్, జగన్ అంటే జనం, జనం జనం ప్రభంజనం, అదే జగన్, అంతే, ఇంకేం లేదు. ఇంకా
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
నాగార్జున నుంచి. నాగార్జున నుంచి.
ఎందుకు వచ్చినావు?
ఇట్లా
ఎందుకు వచ్చినావు?
చెప్పు, ఎందుకు వచ్చినా చెప్పు.
జగన్ చూసి
జగన్ చూసి నీకు జగన్ చేసినాడా?
చెప్పు, ఏం చేసినా నీకు
ఏం చేసినాడు చెప్పు.
చెప్పు.
అమ్మగారు వేసినాడా?
చేసినాడు,
నీకు మధ్యాహ్నం అన్నం పెడుతున్నారా?
మధ్యాహ్నం పెడుతున్నాడా అన్నం?
పెడుతున్నాడు, పెడుతున్నారు,
స్కూల్లో అన్నం పెడుతున్నారా లేదా?
స్కూల్లో బాగుందా?
గుడ్డు చిక్కి ఇస్తారు లేదా?
బాగుంది,
గుడ్డు చిక్కి ఇంట్లో స్కూల్లో
ఇస్తున్నాడా అన్ని?
ఇస్తున్నారు,
అప్పుడు చెప్పు.
చదువు చెప్తున్నారా?
చెప్తున్నారు.
నీకెవరు కావాలా?
జగన్, జై జగన్.
నమస్తే, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
నమస్తే, నేను కర్నూలు జిల్లా ఆదోని.
ఎందుకన్నా అంత దూరం నుంచి వచ్చినారు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబాన్ని వదిలేసి ఈ 25 రోజులు ఈ షెడ్యూల్లో రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కూడా 2019 ఎలక్షన్ల మూడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన కుటుంబాన్ని వదిలి కేవలం ప్రజలకు సంక్షేమ పాలన అందించాలనే ఒక ఉద్దేశంతో ఆయన పాదయాత్ర చేసినప్పుడు మా జిల్లాకు వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా ఆయనకు స్వాగతం పలకాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని స్వాగతం పలకడానికి పెద్ద ఎత్తున చుట్టుపక్కల కర్నూలు పార్లమెంట్లో ఉండే 7 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఈరోజు ఎమ్మిగనూరుకు వచ్చారు.
అంటే కర్నూలు జిల్లాలో నీటి సమస్య ఉందన్నారు, మరి తీరుస్తున్నారా జగన్ ప్రభుత్వంలో?
సార్, నీటి సమస్య అనేటువంటిది వాస్తవంగా మనకు కృష్ణా తుంగభద్ర నదులు రెండు నదులకు మధ్యలో కర్నూలు జిల్లా సమూహంగా ఉంటుంది కాబట్టి ఈ తుంగభద్ర వాటర్ కర్ణాటకలో ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఆల్మెట్టి డ్యామ్ని పెంచి మనకు నీటి విలువ తగ్గుతుంది అనే ఆ ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా నీటి సౌలభ్యత తుంగభద్ర డ్యామ్కి నీటి సౌలభ్యత ఎక్కువ తీసుకొచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి నీటిని మనకు ఎంతైతే అప్పట్లో ఒప్పందాలు జరిగాయో దాని ప్రకారంగానే తీసుకోవడం జరిగింది. సో నీటి సమస్య గతంలో కన్నా కొంత మెరుగు.
మీ నియోజకవర్గంలో ఏమైనా పనులు కావాలంటే చేస్తున్నారా?
సార్, నియోజకవర్గంలో ఇప్పుడు దాదాపుగా రాష్ట్రంలో ఉండే 35,000 గ్రామ సచివాలయాలు కట్టారు, ఆర్బీకేలు కట్టారు, 15,000 ప్రైమరీ హెల్త్ సెంటర్ పిహెచ్సిలు కట్టారు. తర్వాత గ్రామంలోనే గ్రామ స్వరాజ్యానికి గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం అనేది ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ప్రతి ఊర్లో మనకు కావాల్సినటువంటి welfare schemes door to door volunteer system ద్వారా వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతున్నట్టే కదా. గత ప్రభుత్వంలో లేనివి ఇప్పుడు ఉన్నాయి.
మరి ఏం చేయట్లేదని చంద్రబాబు వాళ్ళు విమర్శిస్తున్నారు కదా.
ఏమి చేయట్లేదంటే 14 ఏళ్ళుగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేదు కాబట్టి ఆయన 23 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. ఈ రోజు 5 ఏళ్లలో 2 ఏళ్ళు కరోనా కాలం వచ్చి 3 ఏళ్ల సంక్షేమ పాలనని దేశంలోనే 3 ఏళ్ళు పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్. సో ఏం చేయకపోతే ఇవన్నీ సాధ్యమేవి కాదు కదా.
మరి చంద్రబాబు వాళ్ళు వస్తే 4000 ఇస్తామంటున్నారు కదా.
చంద్రబాబు 600 హామీలు ఇచ్చినాడు. 2014లో 600 హామీలు ఇదే కూటమితో ఆ రోజు ఎలక్షన్లోకి వచ్చినారు. ఆయన 600 హామీలు వాళ్ళ వెబ్సైట్లో కూడా తీసేసినారు. 600 హామీలు ఇచ్చి ఏమి చేయలేను అని ఎట్ట నమ్ముతారు? ఈరోజు 4,000 కాదు 40,000 పెన్షన్ ఇస్తానా చంద్రబాబు నమ్మరు.
మరి ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు?
ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 సీట్లు కొట్టి దేశంలోనే 75% ఓటు బ్యాంక్ కలిగిన ఏకైక ప్రాంతీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నమస్తే, ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
ఇది మాకు మంత్రాలయం నియోజకవర్గం కోస్క
ఎట్లొచ్చినారు? బస్సులో వచ్చినారా?
బస్సులో వచ్చి.
ఎందుకు ఇంత ఎండలో వచ్చినారు?
ఎండలంటే అభిమానము.
అభిమానం. జగన్ గారు ఏమైనా చేసినారా?
బాగా వేసినారు కాబట్టి అభిమానం అనే వచ్చినాము.
మీకు ఏమైనా చేసినారా?
అమ్మ కూడా వచ్చింది. మా అమ్మకి 18 ఏళ్ళు అది వచ్చింది.
ఇవన్నీ అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో వచ్చినాయా?
అసలు ఏమి లేదు.
మరి ఈసారి ఇస్తానంటున్నారు వైఎస్ఆర్.
ఏడు తెచ్చేది మరి అప్పుడు చేయకుండా ఇప్పుడు ఇస్తాడా?
ఇవన్నీ పథకాలు ఇస్తా అంటున్నారు. ఏమో ఇప్పుడు ఇస్తా అంటున్నాడు మరి.
ఇచ్చేది ఎప్పుడు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, పవన్ కళ్యాణ్
ఈ అబ్బా పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేడు గెలమని చాలే, తర్వాత చూసుకుందాం. ఎమ్మెల్యే గెలమని తర్వాత సీఎం అవనులే.
గెలిచాను నేను, అయిపోయాను నేను, అంటున్నాడుగా.
ఎప్పుడు ఎప్పుడు అందరూ అంటారా?
అందరూ అంటారు, ఈసారి సీఎం ఎవరు కావాలంటారు?
ఫస్ట్ జగనే, జగనే.
మన పరిస్థితి బాగాలేకున్నా బాగాలేకున్నా మన పిల్లల పరిస్థితి బాగుండాలా.
మాకే మా బెడి చదివిస్తున్నాడు మా
అదే చాలు, అంతే చాలు, అంతే చాలు.
పిల్లల భవిష్యత్తు బాగా చేస్తున్నారా?
జగన్.
బాగా చేస్తున్నాడు అన్న.
స్కూళ్ళు
స్కూల్, అమ్మఒడి పథకము అన్ని అదే చాలు మాకు అంతే.
అప్పుడు స్కూల్ అప్పుడు అసలు బాగలేకుండా ఇప్పుడు ఎట్లా బెడిలే?
గత ప్రభుత్వంలో ఇలా ఉన్నాయా?
అప్పుడు ఏమేమేమేం లేవు, ఇప్పుడైతే చాలా బాగుంటాయి అన్న, నీట్గా ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉండాలి.
అంతే చాలు అన్న.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు రవితేజ, ఆదోని.
ఎక్కడి నుంచి వచ్చినారు? కాదు. ఎలా ఉంది సార్ జగన్ ప్రభుత్వం?
చెప్పడం ఏముందన్న, చూస్తున్నాం కదా, బాగాలేకుంటే ఇంత జనాలు రారు కదా. ఈ అభిమానంతో వస్తున్నారంటే మనమే అర్థం చేసుకోవాలి. ఇంకా
అంటే చంద్రబాబు నాయుడు ఎవరు రావట్లేదు, జనాలు ఎవరు చూపిస్తున్నారు అంటున్నారు.
చూడండి అన్న, కెమెరా తిప్పండి ఒకసారి, ఒకసారి కెమెరా తిప్పు, జనాలు ఏమనేది కనిపిస్తారు. ఉత్త మాటలు ఎవరు నమ్మొద్దండి.
ఏం చేయలేదు మేము చేస్తామంటున్నారు వాళ్ళు.
చూద్దాం,
చంద్రబాబు ఏం చేయలేదు మేము చేస్తాం ఈసారి వస్తే అంటున్నారు.
చేసే వాళ్ళు నమ్ముతాము, వస్తే చేస్తాం కాదు, ఆల్రెడీ చేస్తున్నాడు. మేము నమ్మినాం అయిపోయా, వచ్చేది కూడా జగనే, నెక్స్ట్ జగనే, అంతే.
ఒంటరిగా వచ్చేది జగనే,
జై జగన్.
ఒంటరిగా వచ్చేది జగను, ఒంటరిగా వచ్చేది జగను, గుంపులుగా వచ్చేది ఒక పందులు. జగన్ సేన వచ్చా జగన్ వచ్చా అంటే కాదు, జగన్ జగనే, జగన్ జగనే, ఒక్కడే పులి పులి, సిద్ధమే సిద్ధమే. ఏది 175 175 కొడతాము, 175కి 175 కొడతాము. కొట్టిన తర్వాత మాట్లాడతాం, కొట్టిన తర్వాత మాట్లాడతాం. ఇదే జనాలు వస్తారనే సమస్య కాదు.
జూన్ 6వ తేదీ సీఎం జగన్ ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు, ఓకేనా? ఆ రోజు కలుద్దాం అందరం మళ్ళా.
ఈ రోజు ఒకటే, ఆ రోజు ఒకటే.
అన్న ఇలా 40 రోజులు అంతే.
సాంబగల్ గ్రామం అది. ఎప్పటికీ వచ్చేది జగనే. పులివెందుల పులిబిడ్డ, ఎక్కడ కావాలంటే కూడా జగనే వచ్చేది. ఎన్నిసార్లు అయితే కూడా ఇంకా ఇంకా 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు సీఎం జగనే. కంపల్సరిగా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జగనే.
అంటే వాళ్ళ చూసి తిరుగుతున్నారా మీరు? జగన్
జగన్ చూసి నాన్న చూసి ఇద్దరు, నాన్న జగన్ ఇద్దరు ఇద్దరు నాన్న.
చూసి ఇప్పుడు తిరుగుతాం.
30,000 అప్పుమాఫీ చేస్తానని చంద్రబాబు చేయలేదు. 1.5 లక్ష రాజశేఖర రెడ్డి మాకు రుణమాఫీ చేసినాడు. కంపల్సరిగా కంపల్సరీ చేసినాడు.
రైతుల దేవుడు,
చెప్పిన మాట కంపల్సరీ చేసినాడు.
రైతుల దేవుడు జగన్మోహన్ రెడ్డి.
కంపల్సరీ చెప్పింది చెప్పినట్లు చేసింది ఖచ్చితంగా జగనే,
నవరత్నాలు
జగనే, జగనే.
సొంతూరు ఎవరినిది?
చెప్పిన పథకాలన్నీ అమలు చేసినాడు.
సొంతూరు ఎక్కడ మీది? సొంతూరు ఎక్కడ? అనంతపురం కదా. అనంతపురంలో అంగన్వాడి కానీ, బడిలో ఉండే పిల్లలు కానీ, స్కూల్ కానీ ఎట్లా ఉన్నాయో తెలుసా? చిన్న
పథకాలన్నీ అమలు చేసినాడండి.
ఎప్పటికైనా నంబర్ 1లో ఉన్నాడు జగన్.
గత ప్రభుత్వంలో అంటారా, ఈ ప్రభుత్వంలో?
ఎప్పటికైనా కానీ ఆయనే జగన్.
వాళ్ళు ముగ్గురు కాదు 30 మంది వచ్చినా కూడా జగనే, జగనే సిద్ధం, దానికి సిద్ధం, సిద్ధం, 100% జగనే.
జగన్
అక్కడ జగన్, ఇక్కడ బాలారెడ్డి బతుకున్నంత వరకు ఎమ్మెల్యేగా బాలారెడ్డి బతుకున్నంత వరకు ఎమ్మెల్యే. ఆయన దిక్కునే మగోడు ఎవడు లేడు ఇక్కడ.
రాంపూర్ రెడ్డి సోదరులంత వరకు వాళ్ళు ఎమ్మెల్యేలే.
దిక్కునే మగోడు ఎవడు లేడు ఇక్కడ. అదే బాలారెడ్డి ఉన్నంత వరకు ఎమ్మెల్యే, జగన్ ఉన్నంత వరకు ముఖ్యమంత్రి జగన్.
మంత్రాలయం వాళ్ళు ముగ్గురు లేరు.
అభివృద్ధి బాగా చేసినారు. ఏ అన్ని ఏం బాగున్నాయి, పథకాలన్నీ బాగున్నాయి.
ఎక్సలెంట్ ఉన్నాయి ప్రభుత్వం, నంబర్ 1లో ఉన్నాయి.
నవరత్నాలు,
అమ్మఒడి
అమ్మ ఒకటి కాదు, పిల్లల కాడ నుంచి మొత్తం ఎటు జడ్డు పథకాలు అయితే నంబర్ 1 ఉన్నాయి.
రైతు భరోసా, రైతు
అన్ని అందరూ అంటే ఒక రెడ్డిస్ లేకుండా డైరెక్ట్ అకౌంట్లకి account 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 account
అన్ని
మతం చూడండి,
number 1 ఉన్నాయి.
అందరికి
అయినా ఈ రోజు మనం ఏమీ కాకుండా నంబర్ 1 ఉన్నాయి ఆయన అయితే.
ఎవరు ఏం చేసినారు?
చదువుతున్నాడా వాడు? ఎన్ని తెలుసా?
రైతు భరోసా ఇవ్వట్లేదా?
కాదా చంద్రబాబు నలుగురు నలుగురు నిలుపుకున్నాడు దెంగలేక.
ఎవరు అమ్మఒడి ఇవ్వట్లేదా? రైతులు ఇవ్వట్లేదా?
ఒక్క నిమిషము. ఇంత ముందు గవర్నమెంట్ లో ప్రతి ఒక్క పనికి పోవాలంటే గవర్నమెంట్ ఆఫీస్లో ఎంఆర్ఓతో పోవాలా, ఆర్ఐతో పోవాలా, విఆర్ఓతో పోవాలా, వాన్తో పోవాలా, వీన్తో పోవాలా. ఇప్పుడు ఎవడు పోతాడు?
ఇంటి దగ్గర పథకాలు ఇంటి
ఎవడు పోతాడు? అరే నాకు ఈ రోజు సర్వే నంబర్ ఇది లేదురా అంటే ఇంటికాడికి వచ్చి నీ ప్రాబ్లం ఏముంది రైతు కానీ అడిగే ఎవడు?
అన్ని
వాలంటీర్ ఇంటికాడికి వచ్చి ఏమా నీ పరిస్థితి, ఏమన్నా నీ పరిస్థితి అని రైతును అడిగే నా కొడుకు ఎవడు? ఒకటి వాలంటీర్ తప్ప ఎవడు అడగడు.
వాలంటీర్లు ఏం పని చేయట్లేదు అంటున్నారు.
ఎందుకు ఎందుకు
చేస్తున్నారు, చేతకాని దద్దమ్మలు చేస్తున్నారు.
ఇంటికాడికి వచ్చి ప్రతి ఇంటికాడికి వచ్చి అడగమను వాలంటీర్ ఏం పని చేస్తాడు ఏం లేదని. ఇంతకుముందు వాలంటీర్ ఎంఆర్ ఆఫీసు దానికి దీనికి పోయి వ్యత్యాసం కాదనా? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాలంటీర్ ఏం పని చేస్తున్నాడు ఏం లేదు దానికి అనుకోమను. ఇంకొక గవర్నమెంట్ ఇంకోసారి వస్తుందో రాదో కాదు, వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇంకోసారి వస్తుందో కాదో, వచ్చిన తర్వాత కూడా ఇదే వాలంటీర్ ఎట్లుంటాడో దానికన్నా చూపిస్తాం మేము.
సార్ సీఎం ఎవరైతే అంటారు?
జగనే.
ఎన్ని సీట్లు వస్తాయంటారు?
175, 175.
టీడీపీ వాళ్ళు మేము గెలిచిపోయామంటున్నారు.
నలుగురు పొత్తులు కలుసుకున్నా వాడు వేస్ట్ నా కొడుకు అసలు. ఇంకా వాళ్ళంత వేస్ట్ నా కొడుకు వాడు పెద్ద మనిషి ఆగా. వాడు నలుగురు పొత్తులు కలుసుకున్నాడు కదా, వాడంత వేస్ట్ నా కొడుకు ఎవరు లేరు ఈ ప్రపంచంలో.
Please subscribe Dot News.